బాషా గారు గ్రూప్ ఫోటో అందరూ దిగాలి. walkers మాత్రం ముగ్గురు ముగ్గురే. భాష గారు రెడీనా? మీరు రెడీ చెప్పబోతున్నా, మనం రెడీ చెప్పండి.
ఓకేనా?
Okay, very good.
చూడండి,
One minute ఆగండి.
వాళ్ళు రమ్మనండి.
పైకి లేకుండా సరిపెట్టాడు. నువ్వు కూడా సైకిల్ తీసుకున్నారు బాబు, సైకిల్ తీసుకురా.
గుడ్ మార్నింగ్. బయలుదేరాం సీన్ ఇక్కడ
Sir bus bus bus
బయలుదేరాము. అక్కడ మీరు వాగు దగ్గరకు వస్తే అక్కడ జాయిన్ అవుతాము.
bus bus
కొద్దిగా అంటే బైపాస్ వెళ్ళి అటు నుంచి వచ్చి అందుకే లేట్ అయింది.
పర్లేదండి, ఒక రెండు నిమిషాలు.
బ్యాచ్ అన్నట్టున్నారా? మీ ఊరు వీళ్ళంతా
బయలుదేరండి.
లేడీస్ కూడా ఉన్నారా? ఓ గ్రేట్.
పక్కనాపు డాక్టర్ గారు, పక్కనాపు.
రండి. ఇక్కడ మిల్లు దగ్గర ఉన్నాం.
అందరూ దగ్గర
మీరు కొద్దిగా మెయిన్ భయ్యా నారదాకి వెళ్ళి మళ్ళీ వెనక్కి వద్దాం.
కప్పు కప్పు కప్పులాగా ఉండాలి. ట్వెల్వ్ టైమ్స్ కొట్టండి.
అన్నగారు కొంచెం సైడ్ ఉన్నారు, కనబడుతుంది. కొంచెం సైడ్.
Okay Right.
okay.
రెండోది ఏళ్ల సందులో మంచి ఇలా ఇలా రుద్దుకోండి. ట్వెల్వ్ టైమ్స్,
పన్నెండు సార్లు, పన్నెండు సార్లు.
పన్నెండు సార్లు ఇలా.
వన్ టూ త్రీ ఫోర్ లెక్క పెట్టండి సార్, మీరు లెక్క పెట్టండి.
One two three four five six seven eight nine ten eleven twelve.
Okay
ఆ నెక్స్ట్ ఇది ఇలా కప్పు పెట్టండి. దీన్ని ఇలా కప్పు పెట్టుకోండి. ఇలా మీరు ఎంత గట్టిగా పట్టుకుంటే అంత మంచిది. Seven eight nine ten eleven twelve. తర్వాత ఇది ఈ చేయి పట్టుకోండి, ఇది కప్పులా పెట్టుకోండి. Two three four five six seven eight nine ten eleven twelve. Next ఈ రెండు పెట్టుకున్న తర్వాత ఇది one two three four five six seven eight nine ten eleven twelve. దాని తర్వాత ఇవి ఇక్కడ one two three four five six seven eight nine ten eleven twelve.
ఆ తర్వాత ఇది ఇలా కప్పు పెట్టుకొని ఇది one two three four five six seven eight nine ten eleven twelve. Next ఇది one two three four five six seven eight nine ten eleven twelve. తర్వాత ఈ మణికట్టు అండి ఇలా one two three four five six seven eight nine ten eleven. Next ఇది one two three four five six seven eight nine ten. Next ఇది కప్పులా పెట్టండి ఇక్కడ వన్ బీపీ చూసే దగ్గర two three four five six seven eight nine ten.
Bike accident ఏదో ఒకటి జరుగుతుంది. జరిగి ప్రాణాలు పోగొట్టుకోవటం, కాళ్ళు చేతులు పోగొట్టుకోవటం జరుగుతుంది. ఎవరికి వాళ్ళు ఇది మనకి సంబంధించిన కాదని చెప్పి పేపర్ల వార్త చూసి వదిలేస్తున్నారు. అది కేవలం ఆ కుటుంబానికి సంబంధించిన బాధే కాదు, సమాజానికి సంబంధించిన బాధ. దీనికి నూటికి తొంభై శాతం పేరెంట్స్దే బాధ్యత మనకు ఉందని చెప్పి గుర్తించకుండా ఏ బండి అడిగితే ఆ బండి కొని ఇచ్చేసి మరి ప్రమాదాలకు గురవటం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరూ మీరు ఇట్లాంటి నివారించడానికి మీ పిల్లలకి సరి అయినటువంటి ట్రాఫిక్ రూల్స్ పాటించి వేగ నియంత్రణలో అవసరమైన సమయంలో మాత్రమే ఆ, ఈ వాహనాలు నడపడానికి అనుమతించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆశ గారు ఫోటో తిను సరే సరే. భాష మీరు సైకిల్ సరిపోతుందా? రైట్.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.